హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో జంతికలు చేశానండి. కామన్గా జంతికలు అంటే శనగపిండి బియ్యపిండి వేసి చేస్తారు. అలా కాకుండా మన వీడియోలో ఇవాళ డిఫరెంట్గా చేశాను. ఎన్ని తిన్నా సరే గ్యాస్ ప్రాబ్లం రాదు, కడుపు నొప్పి రాదు. అసలు చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు. నోట్లో వేసుకుంటే అసలు కరిగిపోతాయండి, వెన్నపూస జారిపోయినంత సులువుగా జారిపోతాయి. మరి నేను ఎలా చేశాను, ఏ దేంతో చేశాను అన్నది మీకు తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అప్పుడే నేను చేసిన రెసిపీ అర్థమయ్యి మీరు కూడా నాలాగా ఇలా జంతికలు చేసుకోవడానికి సులువుగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి జంతికలు చేసి తినేద్దాం. ఇప్పుడు జంతికలు చేయడానికి ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగి రెండు గంటల పాటు నానబెట్టుకుందాం. రెండు గంటలు అయిపోయిందండి. పప్పు అయితే చక్కగా నానింది. ఇప్పుడు దీన్ని ఉడకబెట్టుకుందాం. మనం ఏ కప్పుతో అయితే మినపప్పు తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పులు వాటర్ తీసుకుందాం. ఇప్పుడు వాటర్ లేకుండా పప్పునంతా ఒక బౌల్లోకి తీసుకుందాం. మూడు కప్పులు. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఇప్పుడు ఈ పప్పుని మెత్తగా ఉడికించుకుందాం. మీరు ప్రెషర్ కుక్కర్లో ఉడికించుకునే పాటైతే ఒక కప్పు పప్పుకి రెండు కప్పులు వాటర్ వేసుకొని మూడు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. పప్పు చక్కగా ఉడికిందండి, చూశారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ వాటర్ని సపరేట్ చేసేద్దాం. ఇలా వాటర్ అంతా తీసేసుకుందాం. ఇప్పుడు వాటర్ అంతా ఇలా వాష్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పప్పుని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. పప్పు చల్లారిపోయిందండి. ఇప్పుడు మిక్సీ వేసుకుందాం. ఇందాక పప్పు వడగట్టాం కదండి, వాటర్ ఉడికించినటివి. ఈ వాటర్ కొద్దిగా వేసుకొని మెత్తగా రుబ్బుకుందాం. ఇలా మెత్తగా రుబ్బుకున్నాం కదండి. ఇప్పుడు దీన్ని సపరేట్ బౌల్లోకి తీసేసుకుందాం.
ఇప్పుడు ఈ మిగిలిన పప్పుని కూడా అలాగే మెత్తగా రుబ్బుకుందాం. ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పుకి ఎంత పిండి వచ్చిందండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా వాము వేసుకుందాం. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వాము వేసుకున్నాం కదా, రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు కూడా వేసుకుందాం. ఇప్పుడు రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకుందాం. సాల్ట్ వేసేటప్పుడు కొద్దిగా చూసి వేసుకోండి. ఇప్పుడు ఈ కప్పుతో ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కదా, ఇదే కప్పుతో మూడు కప్పులు బియ్యం పిండి కూడా తీసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు నెయ్యి కూడా వేసుకోండి. ఇది మీ ఆప్షనల్, ఆయిల్ ఉంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ముందుగా దీన్ని వాటర్ వేయకుండా కలుపుకుందాం. అవసరమైతే మాత్రమే వాటర్ వేసి కలుపుకోండి. మనకు రావాల్సిన కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకుందాం. నాకైతే ఈ మినప్పిండిలో ఉన్న చెమ్మే సరిపోయింది. మీకు ఒకవేళ సరిపోకపోతే, మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ రాలేదనుకోండి, కొద్దిగా వాటర్ చేర్చుకొని ఇలాగా ఎయిర్ గ్యాప్ లేకుండా ఇలా కలిపేసుకోండి. ఇదండి, ఇలాగా మృదువుగా ఉండాలన్నమాట. మరీ గట్టిగా కాకుండా మరీ పల్చన కాకుండా ఇలా సెమీ సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం మన జంతికలన్నీ ఒకేసారి వేయలేం కదా, కొంత టైం పడుతుంది కాబట్టి ఒక పల్చటి గుడ్డని తడిపి ఈ పిండి మీద కప్పుకుంటే పిండిలో చెమ్మ ఆరకుండా ఉంటుంది. మన జంతికలు కూడా గుల్ల గుల్లగా చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ చక్రాల గిద్దకి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందామండి. ఆయిల్ అప్లై చేసుకుంటే మనకు పిండి పట్టుకోకుండా ఫ్రీగా దిగుతుంది. నా దగ్గర ఈ మౌల్డ్ ఉందండి, మీ దగ్గర దీనికన్నా కొద్దిగా ఈ రంధ్రాలు తక్కువ తింటే కనుక వాడుకోండి. నేను ప్రజెంట్ అయితే దీంతోనే వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఇలా ఉండ చేసి ఇప్పుడు ఈ ఉండని ఈ గిద్దలో పెట్టేసుకుందాం. ఇలా మనం పిండి తీసుకున్న తర్వాత ఇలా క్లాత్ కప్పుకుంటే మన పిండిలో చెమ్మ ఆరకుండా ఉంటుందన్నమాట. ఆయిల్ వేడైందండి. ఇప్పుడు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి మార్చుకొని జంతికలు వేసుకోవాలి.
మిడిల్కి లాగే.
ఇప్పుడు ఇలా వేసుకున్నాం కదా, ఒక రెండు నిమిషాల తర్వాత వీటిని టర్న్ చేసుకుందాం. వెంటనే కన్నా టర్న్ చేస్తే ఈ జంతికలు అనేవి విరిగిపోతాయి. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు టర్న్ చేసుకుందాం. ఇలా టర్న్ చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకు ఆయిల్లో అలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోతే మన చక్రాలు పర్ఫెక్ట్గా కాలినట్టు లెక్క. ఇది ఒక్కటే గుర్తుపెట్టుకోండి, ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోవాలి. ఇప్పుడు మన జంతికలు వేసాం కదా, అవి కాలేలోపు మళ్ళీ జంతికలు వేయటానికి రెడీ చేసుకుందాం. అప్పుడు పని త్వరగా అయిపోతుంది, మనకు చేసినట్లు కూడా ఉండదు. చూసారు కదండి, ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి. ఇప్పుడు జంతికల్ని తీసేసుకుందాం. వావ్, ఎక్సలెంట్గా వచ్చినాయి అతి. ఇప్పుడు ఈ మిగిలిన పిండి మొత్తాన్ని కూడా ఇలాగే వేసేసుకుందాం. ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు రెండు నిమిషాలు వాటిని కదపకుండా వదిలేద్దాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు మనం జంతికల్ని టర్న్ చేసుకుందాం. ఇలాగ మనం రెండు నిమిషాల తర్వాత టర్న్ చేసుకుంటేనే మనం వేసిన ఈ జంతికలు చక్కగా వస్తాయి. లేదంటే మనం తొందరపడి తిప్పేసామనుకోండి విరిగిపోతాయి. ఇది ఒక్కటి మాత్రం చాలా జాగ్రత్తగా గుర్తుంచుకోండి. ఇలా ఎయిర్ బబుల్స్ అన్నీ ఆగిపోయినాయి కదా, ఇప్పుడు పర్ఫెక్ట్గా మన జంతికలు కాలినట్టు లెక్క. ఇప్పుడు తీసేసుకుందాం. చూసారు కదా, వావ్, చూడు సూపర్ అంటే సూపర్ అండి. నోట్లు వేసుకుంటే కరిగిపోతున్నాయి.
చూశారు కదండి, ఒక కప్పు మినపప్పుతో మూడు కప్పుల బియ్య పిండితో ఎన్ని జంతికలు వచ్చాయో. ఖర్చు తక్కువ, హెల్దీ రెసిపీ. చిన్నపిల్లలు కూడా ఎన్ని తిన్నా కూడా ఎటువంటి గ్యాస్ ప్రాబ్లం కానీ ఏమీ ఉండదు. మరి మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి అది ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు ఒక మంచి హెల్దీ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you all. ఇలా చేసుకుంటే మన ఇంట్లో మన హోమ్ ఫుడ్ తింటున్నామన్నంత తృప్తి ఉంటుంది. ఒక నెల రోజులు నిల్వ ఉంటుంది. చాలా అంటే చాలా హెల్దీగా కూడా ఉంటామండి.